ఆ ఫాలోయింగ్ ఏమాత్రం ఉపయోగపడట్లేదా? బుల్లితెర మీద సక్సెస్ అయిన ప్రతి ఒక్కరూ వెండితెర మీద సక్సెస్ అవ్వాలని రూల్ ఏమీ లేదు. ఎవరు ఎలాంటి ప్రయత్నాలు చేసినా సరే ఫైనల్గా వారి డెస్టినేషన్ మాత్రం సిల్వర్ స్క్రీన్పై మెరవాలనే ఉంటుంది. అలానే జబర్దస్త్ షోతో క్రేజ్ తెచ్చుకొని ఆ క్రేజ్తో సినిమా ఛాన్సులు అందుకొని చిన్నగా లీడ్ రోల్ ఛాన్సులు దక్కించుకున్నాడు సుడిగాలి సుధీర్. జబర్దస్త్లో వేణు వండర్స్ టీంలో జాయిన్ అయ్యి ఆ తర్వాత వేణు వెళ్ళాక అతనే టీం లీడర్ అయ్యి కొన్నేళ్లుగా ఆడియన్స్ని అలరించాడు. అయితే సినిమాల్లో బిజీ అవుతున్న టైంలో జబర్దస్త్ను పూర్తిగా వదిలేశాడు. కొన్నాళ్ళు హీరో పక్కన ఫ్రంట్ రోల్స్ వేసిన సుధీర్ హీరోగా అప్డేట్ అయ్యాడు. తనకున్న బుల్లితెర ఫాలోయింగ్తో సిల్వర్ స్క్రీన్ పై కూడా చెలరేగిపోదామని అనుకున్నాడు సుధీర్. కానీ వెండితెర మీద సక్సెస్ అవ్వడం అంటే అది అంత ఈజీ పనేం కాదు. హీరోగా సుధీర్ను ఆడియన్స్ యాక్సెప్ట్ చేసేందుకు టైం తీసుకున్నారు. జబర్దస్త్ చేస్తున్న టైంలో, ఢీ షోలో హోస్ట్గా ఉన్న టైంలో తనని ఎంకరేజ్ చేసిన ఫ్యాన్స్ అంతా కూడా సిల్వర్ స్క్రీన్కు వచ్చాక పట్టించుకోవడం మానేశారు. సుధీర్ హీరోగా చేసిన 3-4 సినిమాలు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేయలేకపోయాయని చెప్పొచ్చు. సుధీర్ కూడా తనకు ఆడియన్స్లో ఉన్న ఐడెంటిటీతో కొత్త ప్రయోగాలు చేసి మెప్పిస్తే బాగుంటుంది. కానీ జబర్దస్త్లో చేసిన కామెడీనే చేస్తా అంటే కుదరదు. మొదటి 2 సినిమాలు అలానే చేసి ఫెయిల్ అయిన సుధీర్ తర్వాత కాస్త మారి సినిమాలు చేస్తున్నాడు. ఎంత చేసినా సరే సుధీర్ సినిమా ఆడియన్స్లో బజ్ క్రియేట్ చేయలేకపోతుంది. బుల్లితెర మీద స్టార్ క్రేజ్ తెచ్చుకున్న సుధీర్ ఇలా వెండితెర మీద హీరోగా నిలబడేందుకు కష్టపడుతున్నాడు. జబర్దస్త్ చూసి సుధీర్ అన్న తోపు అన్న ఆ ఫ్యాన్ బేస్ అంతా కూడా అతను సినిమాలు చేస్తున్న టైంలో సైలెంట్గా ఉంటున్నారు. అయితే ఆ ఫ్యాన్ బేస్తో సంబంధం లేకుండా సుధీర్ స్వతహాగా మంచి కథలతో ప్రేక్షకులని అలరించాల్సి ఉంటుంది. హిట్ సినిమా కోసం ఎంత కష్టమైనా పడేందుకు సిద్ధమనేలా రెడీగా ఉన్న సుధీర్కు ఆ సూపర్ హిట్ సినిమా ఏ డైరెక్టర్ ఇస్తారో చూడాలి మరి.